ఆడవారు ఇలా చేస్తే అమ్మలు కాలేరు. ఇటీవల ప్రపంచ ఆరోగ్య సంస్థ నిర్వహించిన సర్వేలో ఒక భయంకరమైన నిజం వెల్లడైంది. ఆ సర్వే ప్రకారం ప్రస్తుతం యువత చేస్తున్న పనులు మరియు వారి ఆహారపు అలవాట్ల కారణంగా సగానికి పైగా సంతాన ప్రాప్తిని కోల్పోతున్నారు. భవిష్యత్తులో ఈ సంఖ్య మరింతగా పెరిగే అవకాశాలు ఉన్నాయని ఆ సర్వేలో వెల్లడైంది. పురుషులు ఎక్కువగా కంప్యూటర్ల ముందు కాలం వెళ్లబుచ్చుతున్నారు. ఆ కారణంగా వారిలో వీర్య కణాలు భారీగా తగ్గుతున్నాయని ఇప్పటి వరకు తేలింది. అయితే తాజాగా ఆడవారు కూడా సంతాన సమస్యలు ఎదుర్కొంటున్నట్టుగా వెల్లడైంది. ఆడవారు ఎక్కువగా నైట్ డ్యూటీలు చేయడం, సరైన టైంకు ఆహారం తీసుకోకపోవడం, సరైన విశ్రాంతిని తీసుకోకపోవడం వల్ల సంతాన సమస్యలు ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయని కూడా సర్వేలో తేలింది. ఆడవారిలో అండ ఉత్పత్తిపై వారి మానసిక ప్రభావం కూడా ప్రభావం చూపుతుంది. ఆహారపు అలవాట్లు మరియు విశ్రాంతి ముఖ్యంగా పాటించాలి. అలా కాకుండా రాత్రి సమయంలో ఎక్కువ పని ఒత్తిడిని మోయడం వల్ల ఆడవారు అమ్మలు కాలేకపోతున్నారు. భవిష్యత్తులో ఆడవారు మరియు మగవారు సగానికి పైగా సంతాన సమస్యలను ఎదుర్కొంటారని ప్రపంచ ఆరోగ్య సంస్థ ఆందోళన వ్యక్తం చేసింది. దీనికి పరిష్కారం వారి చేతిలోనే ఉందని కూడా సదరు సంస్థ పేర్కొంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.